ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసునామం పేరట మీ అందరికీ కూడా వందనాలు. ఈరోజు కూడా అగాపే ఆధ్యాత్మిక సందేశాలు మీ ముందుకు రావటానికి దేవుడు సహాయం చేసినందుకు దేవునికి వందనాలు, స్తోత్రాలు సమర్పిస్తున్నాను. అందరూ బాగున్నారండి? దేవుని కృపను బట్టి మనం సజీవులమై ఈరోజు కూడా దేవుని స్తుతించే గొప్ప భాగ్యం దేవుడిచ్చాడు. దేవునికే మహిమ కలుగును గాక. ఈరోజు మన ధ్యానము నిమిత్తం తిమోతి వ్రాసిన రెండవ పత్రిక, తిమోతికి అపోస్తలుడైన పౌలు వ్రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయం 1వ వచనం చదువుకుందాం. దేవుని ఎదుటను సజీవులకును మృతులకును తీర్పు తీర్చు క్రీస్తు యేసు ఎదుటను ఆయన ప్రత్యక్షత తోడని ఆయన రాజ్యము తోడు నేను ఆనబట్టి చెప్పునదేమనగా, వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము. వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము. అంటే సమయమందు అసమయమందు వాక్యాన్ని ప్రకటించమని, వాక్యాన్ని ప్రకటించడానికి ప్రయాసపడమని అపోస్తలుడైన పౌలు చెబుతున్నాడు. ఇక్కడ నిలబడి మాట్లాడే ప్రతి వారు కూడా దేవుని వాక్యాన్ని ప్రకటించాలి. దేవుని వాక్యం ప్రకటించేటప్పుడు వారి సొంత అభిప్రాయాలు, కల్పనా కథలు, వేరే వారి అభిప్రాయాలు ఇలాంటివి ఏమీ చెప్పకూడదు. దేవుని వాక్యాన్ని మాత్రమే చక్కగా ప్రకటించాలి. ఆ వాక్యం కూడా సమయమందు అసమయమందు వాక్యాన్ని ప్రకటించడానికి ప్రయాసపడమంటున్నాడు. సమయమందు అసమయమందు వాక్యం చెప్పడానికి ప్రయాసపడడం అంటే వాక్యం ఎప్పుడూ చెప్పడానికి సిద్ధంగా ఉండాలి. ఎల్లప్పుడూ వాక్యం చెప్పడానికి నువ్వు సిద్ధంగా ఉండు అని దాని అర్థం. సమయమందు అసమయమందు వాక్యాన్ని ప్రకటించుట అనగా వాక్యమును చెప్పటానికి ఎల్లప్పుడూ నువ్వు సిద్ధంగా ఉండు అన్న మాట భావం. ఎందుకని ఈ దేవుని వాక్యాన్ని సమయమైన అసమయమైన ప్రకటించమంటున్నాడు పౌలు? దేవుని వాక్యం ప్రకటన ద్వారా కలిగేటటువంటి ప్రయోజనం ఏమిటి? ఎందుకు అపోస్తలుడైన పౌలు వాక్యాన్ని ప్రకటించడానికి ప్రయాసపడమంటున్నాడు అని గనక మనం ధ్యానం చేసినట్లయితే అపోస్తల కార్యాలు 11వ అధ్యాయము 13, 14 వచనాలు చదువుకుందామండి. అప్పుడు అతడు, నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురు అను మారు పేరు గల సీమోనును పిలిపించుము, నీవును నీ ఇంటి వారందరూ ఏ మాటల వలన రక్షణ పొందుదురో ఆ మాటలు అతడు నీతో చెప్పుననెను.
నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురును మారుపేరు గల సీమోనును రప్పించు. అతడు నీవును నీ ఇంటి వారును ఏ మాటల వలన రక్షణ పొందెదరో ఆ మాటలు అతడు నీతో తెలియజెప్పును అనెను. దీని కథ ఏమిటి అంటే, అపోస్తల కార్యాలు 10వ అధ్యాయం 1వ వచనం నుంచి చదువుకుంటే, ఇటలీ పటాలం అనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అనే భక్తిపరుడు ఒకడు కైసరియలో ఉండెను. భక్తిపరుడు, దేవుని అందు భయభక్తులు కలిగిన వాడు కొర్నేలి అనే శతాధిపతి, 100 మంది పోలీసుల మీద అధికారి అతను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని అందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. ఇంటి వారందరితో కూడా దేవుని అందు భయభక్తులు కలిగి ఉన్నాడు. ఇది చాలా మంచి శుభ పరిణామం. ఎందుకంటే కొంతమంది ఇళ్లలో ఇంటి వారందరూ దేవుని అందు భయభక్తులు కలిగి ఉండరు. భర్త చర్చికి వస్తే భార్య రాదు, భార్య చర్చికి వస్తే భర్త రాడు, తల్లిదండ్రులు వస్తే పిల్లలు రారు. ఈ రీతిగా దేవునికి దూరం అయిపోతున్నాయి కుటుంబాలు. కానీ ఇతని కుటుంబం అందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. ప్రజలకు బహుధర్మం చేయుచున్నాడు. పేదలకు ఏదైనా ధర్మకార్యాలు చేయటానికి తన ధనాన్ని చక్కగా వెచ్చించి ఎంతో ధర్మకార్యాలు చేస్తున్నాడు. పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి, అంటే 3 గంటల సమయంలో తన ఇంటి వారందరితో కూడా ప్రార్థనలో గడుపుతున్నాడు. గడుపుతూ ఉంటే వచ్చాడు దేవదూత. కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా ఏమని అడిగాను. అందుకు దూత, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యాలు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. దేవదూత అంటున్నాడు, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యాలు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరాయి. ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం మంచిది, ధర్మకార్యాలు చేయడం కూడా మంచిది. ఆ రెండు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరాయి. నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ధర్మకార్యాలు చేస్తున్నావు, చాలులే అని దేవదూత ఊరుకోలేదు. ఒక మనిషి ప్రార్థన చేయటం దాని వెనుకున్న అసలు భావం ఏమిటి, ధర్మకార్యాలు చేసిన అసలు అతను పొందవలసినది ఏమిటి అనేది దేవదూతకు తెలుసు కాబట్టి కొర్నేలీతో చెప్పటానికి ప్రయత్నిస్తున్నాడు ఇతను. నువ్వు ధర్మకార్యాలు చేస్తున్నావు, ప్రార్థనలు చేస్తున్నావు, మంచిదే, అవి దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరాయి. అయితే నీవు ఇంకొకటి కూడా పొందాలి, నీవు తప్పనిసరిగా పొందాలి. అది అది పొందాలి అంటే నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురు అను మారు పేరు గల సీమోనును పిలిపించుము. అతడు సముద్రపు దన్నున్న సీమోనును ఒక చర్మకారుని ఇంట దిగి ఉన్నాడని అతనితో చెప్పెను. ఎందుకని దేవదూత పేతురును రప్పించమంటున్నాడు? దానినే 11వ అధ్యాయం 13, 14 వచనాల్లో చదివాము. నీవును నీ ఇంటి వారును ఏ మాటల వలన రక్షణ పొందెదరో ఆ మాటలు అతడు నీతో తెలియజెప్పును అని దేవదూత కొర్నేలీతో ఈ సందర్భంలోనే మాట్లాడతాడు. నీవు ధర్మకార్యాలు చేస్తున్నావు, మంచిదే, ఆ కార్యాలు దేవుని సన్నిధికి చేరాయి. నీవు ప్రార్థన చేస్తున్నావు, మంచిదే, ఆ ప్రార్థనలు కూడా దేవుని సన్నిధికి చేరాయి. కానీ నీవు రక్షణ పొందాలి. ఒక మనిషి దేవుని సన్నిధిలో రక్షణ పొందటం చాలా అవసరం. తిమోతి రెండో పత్రిక 2వ అధ్యాయం 4వ వచనంలో దేవుడు చెబుతాడు, మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం కలిగి ఉండాలని ఆయన ఇచ్చయించుచున్నాడు అని. మనుషులందరూ రక్షణ పొందాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయన ఆలోచన అది, ఆయన ఆశ అది. రక్షణ అని అంటే పాపమునకొచ్చు జీతం మరణం, ఇది అగ్నిగంధకాలతో మండు గుండం రెండవ మరణం అని నరకమును గూర్చి పాపము యొక్క ప్రతిఫలం నరకం అని బైబిల్ సెలవిస్తుంటే, ఆ నరకము నుంచి తప్పించబడి పరలోకం చేరటమే రక్షణ అని బైబిల్ బోధిస్తుంది. ప్రతి మనిషి ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ప్రతి మనుషుడు పాపం చేశాడు. ప్రతి మనిషి పాపానికి జీతమైన నరకాన్ని అనుభవిస్తున్నాడు. చనిపోతే నరకానికే పోతాడు. కాబట్టి అతడు చనిపోయినప్పుడు నరకానికి పోకుండా పరలోకానికి పోవునట్లు బ్రతికుండగా అతడు రక్షణ పొందాలని దేవుడు ఆశపడుతున్నాడు. అందుకే రక్షణను మనుషులకు దేవుడు ఉచితంగా ఇస్తున్నాడు. ఈ రక్షణ ఎలా వస్తుంది అని అంటే దేవుని వాక్యమును వినుట ద్వారా. దేవుని వాక్యము ప్రకటించబడుతుండగా వినుట వలన విశ్వాసం కలుగుతుంది. ఆ విశ్వాసం మనిషిని రక్షిస్తుంది. ఇక్కడ మనం చదివితే 9వ వచనం నుంచి, వారు ప్రయాణమైపోయి పట్టణమునకు సమీపించినప్పుడు పగలు ఇంచుమించు 12 గంటలకు పేతురు ప్రార్థన చేయుటకు మిద్ది మీదకి ఎక్కాను. ఆ యొప్పే గ్రామానికి, ప్రాంతానికి వెళ్ళారు వీళ్ళు. కొంతమంది మనుషులను పంపితే వాళ్ళు బయలుదేరి పగలు ఇంచుమించు 12 గంటలకు అక్కడికి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళారు. ఇంచుమించు 12 గంటలకు పేతురు ఆ ఇంటి పైన మిద్ది మీదకి ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళాడు. అతడు మిక్కిలి ఆకలి కొని భోజనము చేయగోరెను. ఇంటివారు సిద్ధము చేయుచుండగా అతడు పరవశుడై ఆకాశము తెరవబడుట, 4 చెంగులు పట్టి దింపబడిన పెద్ద దుప్పటి వంటి ఒక విధమైన పాత్ర భూమి మీదకి దిగివచ్చుట చూచెను. అతనికి బాగా ఆకలేస్తుంది. ఇంటివారు వంట సిద్ధం చేస్తున్నారు. ఆకలితో ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళాడు. అతనికి దర్శనం కలిగింది. ఆ దర్శనంలో ఒక పెద్ద దుప్పటి వంటి పాత్ర, 4 చెంగులు పట్టి దింపబడిన పెద్ద దుప్పటి వంటి ఒక విధమైన పాత్ర భూమి మీదకి దిగి వచ్చుట అతడు చూశాడు. అందులో భూమి అందుండు సకల విధములైన చతుష్పాద జంతువులు, ప్రాకు పురుగులు, ఆకాశ పక్షులు ఉన్నాయి.
ఆ దుప్పటి వంటి పాత్రలో భూమి మీద సకల విధములైన చతుష్పాద జంతువులు, ప్రాకు పురుగులు, ఆకాశ పక్షులు ఉన్నాయి. అప్పుడు పేతురు, నువ్వు లేచి చంపుకుని తినుమని ఒక శబ్దం అతనికి వినబడెను. అయితే పేతురు, వద్దు ప్రభువా, నిషిద్ధమైనది అపవిత్రమైనది ఏదైనను నేను ఎన్నడైనను ముట్టలేదని తినలేదని చెప్పగా, దేవుడు పవిత్రము చేసిన వాటిని నువ్వు నిషిద్ధమైన వాటిగా ఎంచవద్దని మరలా రెండవ మారు ఆ శబ్దము అతనికి వినబడెను. ఇలాగు ముమ్మారు జరిగెను. పేతురు, ఆ దుప్పటి వంటి పాత్రలో కనబడుతున్న ఆ జంతువులను నువ్వు తీసుకుని తిను అని అంటే, దేవా నిషిద్ధమైనది ఎప్పుడు కూడా నేను ముట్టుకోలేదు, ఎప్పుడు తినలేదు ప్రభువా, వద్దు ప్రభువా అని అంటే, దేవుడు పవిత్రము చేసిన వాటిని నిన్ను నిషిద్ధమైన వాటిగా ఎంచవద్దు అని దేవుడు ముమ్మారు చెప్పాడండి. ఈ కలభావం ఏంటో పేతురుకు అర్థం కాలేదు. అర్థం కాక ఎటు తోచక ఉండగా కొర్నేలి పంపిన మనుషులు సీమోను ఇల్లు ఏదని విచారించి తెలుసుకుని వాకిట నిలిచి ఇంటి వారిని పిలిచారు. పేతురు అను మారు పేరు గల సీమోను ఇక్కడ దిగి ఉన్నాడా అని అడిగిరి. పేతురు ఆ దర్శనమును గూర్చి యోచించుచుండగా, ఏంటి ఈ దుప్పటి వంటి పాత్ర ఏంటి, ఈ పశువులేంటి, నేను తినను అనటం ఏంటి, దేవుడు పవిత్రముగా ఎంచిన దానిని నిషిద్ధంగా ఎంచొద్దని చెప్పడం ఏంటి, దాని భావం ఏమై ఉన్నది అని అతడు యోచించుచుండగా పరిశుద్ధాత్ముడు పేతురుతో మాట్లాడుతున్నాడు. ఇదిగో ముగ్గురు మనుషులు నిన్ను వెదుకుచున్నారు, నువ్వు లేచి క్రిందికి దిగి సందేహింపక వారితో కూడా వెళ్ళుము, వారిని నేను పంపి ఉన్నానని అతనితో చెప్పెను. పేతురు ఆ మనుషుల యొద్దకు దిగి వచ్చి, ఇదిగో మీరు వెదుకువాడను నేనే, మీరు వచ్చిన కారణం ఏమని అడిగిన అందుకు వారు, నీతిమంతుడును దేవునికి భయపడువాడును యూదా జనులందరి వలన మంచి పేరు పొందినవాడునైన శతాధిపతియగు కొర్నేలి అని ఒక మనుష్యుడున్నాడు. అతడు నిన్ను తన ఇంటికి పిలువనంపించి నీవు చెప్పు మాటలు వినవలెనని పరిశుద్ధ దూతను వలన బోధింపబడినని చెప్పిరి. అప్పుడు అతడు వారిని లోపలికి పిలిచి ఆతిథ్యం ఇచ్చెను. పేతురుకు అయోమయం అయిపోతే పరిశుద్ధాత్ముడు మాట్లాడాడు, నీ కోసం ముగ్గురు మనుషులు పంపాను, వాళ్ళు వచ్చి వాకిట్లో నిలబడ్డారు, నువ్వు భయపడక వారితో వెళ్ళు అని. వారిని పిలిచి, ఇదిగో మీరు వెతికేవాడని నేనే, ఏంటి కథ, అసలు ఎందుకు వచ్చారు మీరు అంటే వాళ్ళు వివరంగా చెబుతారు. కొర్నేలికి దేవదూత ఎలా బోధించాడు, మిమ్మల్ని రప్పించుకుని దేవుని యొక్క వాక్యాన్ని వినమని, అందుకే అతడు మమ్మల్ని పంపించాడండి అని చెప్పినప్పుడు అతడు వారిని ఇంట్లోనికి పిలిచి ఆతిథ్యం ఇచ్చాడు. వారు మరునాడు లేచి వారితో కూడా బయలుదేరాడు. యొప్పే వారైన కొందరు సహోదరులను వారితో కూడా వెళ్ళిరి. యొప్పేలో పేతురు యొప్పేలో ఉన్నాడు కదా, యొప్పే గ్రామంలో కొంతమంది సహోదరులు కూడా పేతురుతో పాటు వచ్చారు. కొర్నేలి పంపిన మనుషులు పేతురుతో పాటు ఆ ఊరు వారు కొంతమంది బయలుదేరి వచ్చారు. మరునాడు వారు కైసరయలో ప్రవేశించి అప్పుడు కొర్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకొని ఉండెను.
మరునాడు వారు కైసరీలో ప్రవేశించారు. ప్రవేశించే నాటికి కొర్నేలి చేసిన పని చూడండి. ఇక్కడ కొర్నేలి చేసిన గొప్ప పని ఏమిటి అంటే, తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కోసం కనిపెడుతున్నాడు. ఎవరి కోసం? దేవదూత ద్వారా ఎవరిని రప్పించమని, ఎవరి మాటలు వినమని బోధింపబడ్డాడో ఆ పేతురును అతడు రప్పిస్తూ ఉండగా ఆ పేతురు వచ్చి చెప్పిన మాటలు విని అందరూ కూడా రక్షణ పొందాలి అన్నట్లుగా తాను తన కుటుంబం మాత్రమే కాదు, తన బంధువులను, తన స్నేహితులను, ముఖ్య స్నేహితులను కూడా పిలిపించి వారిని ఇంటికి రప్పించి పేతురు చెప్పే మాటలు వినే వెసులుబాటు వారికి కల్పించాడండి. ప్రతి క్రైస్తవుడు కూడా ఇలాంటి పని చెయ్యాలి. తాను తన కుటుంబం రక్షణ పొందాలి. వారు రక్షణ పొందితే సరిపోదు, తన బంధువులందరూ, తన ముఖ్య స్నేహితులందరూ వాళ్ళు కూడా నశించిపోతున్నారు, వారు కూడా రక్షణ పొందాలి, అందుకు దేవుని వాక్యం వినిపించాలి అని మనం వారికి దేవుని వాక్యమును వినే వెసులుబాటు కల్పించాలి. అందుకే మా సంఘములో చెబుతాను, మీరు గృహకూటాలు పెట్టుకున్నప్పుడు మీ బంధువులను, స్నేహితులను, ప్రక్కింటి వారిని, వాడకట్టు వారిని కూడా పిలవండి. వారు దేవుని సన్నిధిలో చక్కగా ఆ సభలో హాజరై దేవుని యొక్క వాక్యాన్ని వారు వింటే వారు రక్షణ పొందే అవకాశం ఉంటుంది అని. కాబట్టి జాగ్రత్తగా వినండి. ఇతడు దేవదూత ద్వారా బోధింపబడిన వాడై పేతురు చెప్పే మాటలు తను తన ఇంటి వారు మాత్రమే వినటానికి కాకుండా తన బంధువులందరూ, ముఖ్య స్నేహితులందరూ కూడా వారు కూడా నాకులాగానే దేవుని వాక్యం వినాలి, వారు కూడా నాకులాగానే రక్షణ పొందాలి. ఎందుకంటే దేవదూత ద్వారా చెప్పబడ్డాడు, బోధింపబడ్డాడు కదా. నీవు నీ ఇంటి వారు ఏ మాటల వలన రక్షణ పొందుదురో ఆ మాటలు అతడు నీతో తెలియచేస్తాడు అని. కాబట్టి నేను నా ఇంటి వారే రక్షణ పొందితే ఎలా, నా బంధువులందరూ రక్షణ పొందాలి, నా ముఖ్య స్నేహితులందరూ రక్షణ పొందాలి అన్న ప్లాన్ అతని ఆలోచనల్లో ఉంది. ఆ ప్లాన్ని అతడు జరిగిస్తూ వారందరినీ పిలిపించేశాడు. వారందరితో ఏం చెప్పాడో ఏమో తెలియదు, ఇంటికి ఆహ్వానించేశాడు. వారందరినీ ఇంటికి పేతురు వచ్చేటప్పటికి ఇంట్లో చక్కగా కూర్చుండబెట్టేశాడండి. చూడండి, ఎంత ఆసక్తి లేకపోతే ఎంత గొప్ప పని చేస్తాడు ఆ కొర్నేలి. చూడండి, మనం కూడా మన బంధువులు, మన ముఖ్య స్నేహితులు రక్షించబడాలన్న కోరిక కలిగి ఉన్నామా? వారికి రక్షణ అందించడానికి సిద్ధంగా ఉన్నామా? మనము వారికి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తే వారు రక్షణ పొందుతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే అపోస్తలుడైన పౌలు సమయమందు అసమయమందు నీవు వాక్యం చెప్పటానికి ప్రయాసపడు అని దేవుని వాక్యంలో బోధించాడు.
కాబట్టి జాగ్రత్తగా వినండి. ఇక్కడ పేతురు ఆ ఇంటికి వచ్చేటప్పటికి కొర్నేలి తన బంధువులను, తన ముఖ్య స్నేహితులందరినీ పిలిపించి ఇంటిలో కూర్చుండబెట్టాడండి. ఇంటిలో కూర్చుండబెట్టినప్పుడు కొర్నేలి వచ్చాడు. పేతురు లోపలికి రాగా కొర్నేలి అతన్ని ఎదుర్కొని అతని పాదముల మీద పడి నమస్కారం చేశాడు. అందుకు పేతురు, నీవు లేచి నిలువుము, నేను కూడా నరుడనే అని చెప్పి అతన్ని లేవనెత్తి అతనితో మాట్లాడుచు లోపలికి వచ్చి అనేకులు కూడియుండుట చూచెను. ఆ కొర్నేలి మాత్రమే కాకుండా అనేకులు లోపల కూర్చోవడం పేతురు గమనించాడు. గమనించి అప్పుడు అతడు అన్యజాతి వానితో సహవాసం చేయుటైనను అట్టి వానిని ముట్టుకొనుటైనను యూదునికి ధర్మం కాదని మీకు తెలియను. అయితే ఏ మనుషుడును నిషేధింపదగిన వాడని అయినను అపవిత్రుడని అయినను చెప్పకూడదని దేవుడు నాకు చూపించి ఉన్నాడు. ఇప్పుడు ఆ కలభావం పేతురుకు అర్థమైంది. పేతురును పరిశుద్ధాత్ముడు వెళ్ళమన్నాడు. పరిశుద్ధాత్మ మాట విని వచ్చేశాడు. వస్తే తీరా చూస్తే ఇది అన్యుల ఇల్లు. యూదుడు ఎప్పుడూ అన్యుల ఇంటికి వెళ్ళలేదు, పేతురు ఎప్పుడూ అన్యుల ఇంటికి వెళ్ళలేదు. అందుకే ఇక్కడ అంటాడు ఏమని అంటే, అన్యజాతి వానితో సహవాసము చేయుటైనను అట్టి వానిని ముట్టుకొనుటైనను యూదునికి ధర్మము కాదని మీకు తెలుసు. వానిని ముట్టుకొనుట కానీ వానితో సహవాసం చేయడం కానీ ధర్మం కాదని, యూదుడికి ధర్మం కాదని మీకు తెలుసు. కానీ దేవుడు నాకు బోధించాడు ఏమని అంటే, ఏ మనుష్యుడైనను నిషేధింపదగిన వాడని అయినను అపవిత్రుడని అయినను చెప్పకూడదని దేవుడు నాకు బోధ చేశాడండి అని పేతురు వారితో మాట్లాడుతున్నాడు. అప్పటి వరకు యూదుల వలె అన్యులను ఏసడించుకున్న వ్యక్తి, అసహ్యించుకున్న వ్యక్తి, అన్యుల ఇంటికి వెళ్ళడానికి, వారితో సహవాసం చేయడానికి, వారిని ముట్టడానికి కూడా ఇష్టపడని ఈ పేతురుకు దేవుడు దర్శనము ద్వారా ఒక గొప్ప సందేశాన్ని అందించాడు. ఏ మనుష్యుడైనా సరే నిషేధింపదగిన వాడని అయినను అపవిత్రుడైనను చెప్పకూడదని నాకు దేవుడు బోధించాడు అని వారితో చెబుతున్నాడు. కాబట్టి నన్ను పిలిచినప్పుడు అడ్డమేమీ చెప్పక వచ్చి తిని గనుక ఎందు నిమిత్తం నన్ను పిలువనంపితిరో దానిని గూర్చి అడుగుచున్నానని వారితో చెప్పాను. అందుకు కొర్నేలి, 4 దినముల క్రిందట పగలు 3 గంటలు మొదలుకుని ఈ వేళ వరకు నేను ఇంట ప్రార్థన చేయుచుండగా ప్రకాశమానమైన వస్త్రములు ధరించుకుని వాడొకడు నా ఎదుట నిలువబడి, కొర్నేలి, నీ ప్రార్థన వినబడెను, నీ ధర్మకార్యములు దేవుని సముఖమందు జ్ఞాపకముంచబడి ఉన్నవని నీవు యొప్పేకు వర్తమానం పంపి పేతురను మారుపేరు గల సీమోనును పిలిపించుము, అతడు సముద్రపు దరినున్న చర్మకారుడైన సీమోను ఇంట దిగి ఉన్నాడని నాతో చెప్పెను. వెంటనే నిన్ను పిలిపించి తిని, నీవు వచ్చినది మంచిది, ప్రభువు నీకు ఆజ్ఞాపించినవన్నీ వినుటకై ఇప్పుడు మేమందరము దేవుని ఎదుట కూడి ఉన్నామని చెప్పెను.
ఇది జరిగిన సంగతి. నేను ఈ 3 గంటల మొదలుకొని ఇంచుమించు ఇప్పటి వరకు ప్రార్థన చేసుకుని దేవదూత వచ్చి నాతో మాట్లాడి చెప్పినది ఏమి అంటే, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యాలు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరాయి, చాలా సంతోషం. అయితే నీవు చర్మకారుడైన సీమోను ఇంట దిగి ఉన్న పేతురని మారు పేరు గల సీమోనును రప్పించుకుని అతడు నీతో చెప్పు మాటలు విను అని నాకు చెప్పగా, నేను ఆ దర్శనానికి లోబడి, ఆ దేవుని పిలుపుకు లోబడి మిమ్మల్ని పిలిపించాను. మీరు వచ్చుట మంచిది అని అన్నాడు. చూడండి, నీవు వచ్చినది మంచిది. దైవ సేవకులు ఇంటికి వచ్చుట మంచిది, ఎందుకంటే వారు దేవుని వాక్యాన్ని ప్రకటిస్తారు. కలబొల్లి కబుర్లు, కల్పనా కబుర్లు ఇలాంటివి ఏమీ చెప్పరు. దేవుని వాక్యాన్నే ఇంటికి వచ్చి ప్రకటిస్తారు ఏ దైవజనుడైనా సరే. కాబట్టి దేవుని వాక్యాన్ని ప్రకటించే వారు ఇంటికి వచ్చుట మంచిది. ఎందుకంటే నీవు నీ ఇంటి వారు ఏ మాటల వలన రక్షణ పొందుతారో ఆ మాటలు వారు తెలియచేస్తారు వాక్యం ద్వారా. వాక్యం అంటే అదే, ఆ వాక్యంలో ఉన్నది అదే. కాబట్టి ఇక్కడ నీవు వచ్చుట మంచిది అని పేతురుతో చెప్పి, ప్రభువు నీకు ఆజ్ఞాపించినవన్నీ వినుటకై మేము ఇక్కడ అందరం దేవుని ఎదుట కూడి ఉన్నాము, నీవు మాకు సెలవివ్వు అని పేతురుతో చెప్పినప్పుడు అందుకు పేతురు నోరు తెరిచి ఇట్లా అన్నాడు, దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను. యూదుల దేవుడే అనుకున్నాను ఇప్పటి వరకు, అన్యుల దేవుడు కాదని అనుకున్నాను. కానీ యూదుల పట్ల అన్యుల పట్ల దేవుడు ఒకే రీతిగా వ్యవహరిస్తున్నాడు. కాబట్టి దేవుడు పక్షపాతి కాడని నిజముగా నేను గ్రహించి ఉన్నాను అని పేతురు చెప్తున్నాడు. ఆయన సృష్టికర్త అండి. యూదులను చేసింది ఆయనే, అన్యులను చేసింది ఆయనే. అందరి పుట్టుకకు కారణభూతుడు ఆయన. ఆయన సర్వ సృష్టికి సృష్టికర్త. ప్రతి మనిషిని కలుగు చేశాడు. ప్రతి మనిషిని ఎందుకు ఆయన మహిమ నిమిత్తం కలుగు చేశాడు. నా మహిమ నిమిత్తం నేను సృజించిన వారిని అని యెషయా గ్రంథం 43 అధ్యాయం 7వ వచనంలో మాట్లాడుతున్నాడు దేవుడు. యూదుల వలన దేవుడు ఎలా మహిమ పొందాలనుకున్నాడో అన్యుల వలన కూడా అలాగే మహిమ పొందాలనుకుంటున్నాడు. కాబట్టి ఇక్కడ గమనించాలి, పేతురు దేవునికి పక్షపాతం లేదని గ్రహించడం మనం ఇక్కడ గమనించాలి. అందుకే ముందే చెప్పాడుగా, ఏ మనుషుడైనా నిషేధింపదగిన వాడైనను అపవిత్రుడని అయినను చెప్పకూడదు అని దేవుడు బోధించాడు నాకు అని చెప్పాడు కదా. ఆ మాటనే దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు దేవుడు పక్షపాతి కాడని నిజముగా నేను గ్రహించి ఉన్నాను. యూదులమైన మా పట్ల ఆయనకి ఎలాంటి ప్రణాళిక ఉందో అన్యులైన మీ పట్ల కూడా అలాంటి ప్రణాళికే ఉంది. మమ్మల్ని ఎలా రక్షించాడో మిమ్మల్ని కూడా అలాగే రక్షించడానికి ఇష్టపడుతున్నాడు ఆయన. రక్షణ మాకు ఎలా దయచేశాడో మీకు కూడా రక్షణ దయచేయడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన రక్తంలో మమ్మల్ని కడుగుతున్నట్లు మిమ్మల్ని కూడా కడగాలని అనుకుంటున్నాడు.
ఆయన గొప్ప రక్షణ మాకు ఇచ్చినట్లు మీకు ఇవ్వాలనుకుంటున్నాడు. అందుకే దేవునికి పక్షపాతం లేదని నిజముగా నేను గ్రహించి ఉన్నాను. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వానిని ఆయన అంగీకరించును. యూదు ప్రజలైనా అన్య ప్రజలైనా ఎవరైనా సరే ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వారిని ఆయన అంగీకరిస్తాడు. ఆయనకు భయపడాలి. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, ఆత్మను చంపనేరక దేహమునే చంపువానికి భయపడకుడి గాని ఆత్మతో కూడా దేహమును నరకములో నశింపజేయగలవానికి మీరు మిక్కిలి భయపడుడి అని. ఆ నరకములో ఆత్మతో పాటు దేహమును కూడా నశింపజేయగలిగిన ఆ శక్తి ఎవరికి ఉంది అంటే దేవుడికి ఉంది. ఆ దేవునికే భయపడాలి మనం. మీరు భయపడవలసిన వాడు ఆయనే అని యెషయా గ్రంథం 13వ అధ్యాయం 8వ వచనంలో దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి జాగ్రత్తగా విందామండి. మనం ఆయనకు భయపడి నీతిగా నడుచుకుంటే ఏ జనములో నుండైనా సరే దేవుడు వారిని అంగీకరిస్తాడట. తన బిడ్డలుగా, తన జనాంగంగా, తన సొత్తుగా, తన ప్రజలుగా దేవుడు వారిని అంగీకరిస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇశ్రాయేలీయులకు పంపిన వర్తమానం మీరు ఎరుగుదురు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, కొందరికే కాదు, అందరికీ ప్రభువు, అందరికీ దేవుడు, ఆయన అందరికీ రక్షకుడు, అందరికీ విమోచకుడు. కాబట్టి యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇశ్రాయేలీయులకు పంపిన వర్తమానం మీరు ఎరుగుదురు. ఇశ్రాయేలీయులకు ఆయన ద్వారా దేవుడు పంపిన వర్తమానం సమాధాన సువార్త. అంటే ఇశ్రాయేలీయులు దేవునితో సమాధాన పడ్డానికి ఆ సువార్తను ప్రకటించాడు యేసయ్య. అలాగే మనం కూడా దేవునితో సమాధాన పడ్డానికి ఆ వాక్యాన్ని ప్రకటించాడు యేసయ్య. అందుకే పౌలు చెబుతున్నాడు, దేవుని వాక్యమును అసమయమందు సమయమందు ప్రకటించడానికి నువ్వు ప్రయాసపడు అని. అది సమాధాన వార్త, దేవునితో సమాధాన పడమని నిన్ను వేడుకునే వార్త అది. దేవుడిచ్చిన రక్షణ నువ్వు పొందేలాగా ప్రేరేపించే వార్త అది. అందుకే అసమయమందు సమయమందు కూడా వాక్యమును ప్రకటించడానికి నువ్వు ప్రయాసపడు అని పౌలు భక్తుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇక్కడ యోహాను బాప్తిసం ప్రకటించిన తర్వాత గలిలయ మొదలుకుని యూదయ అందంతట ప్రసిద్ధమైన సంగతి మీకు తెలియను. అదేమనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోను శక్తితోను అభిషేకించెననున్నదియే. దేవుడు ఆయనకు తోడై ఉండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారందరినీ స్వస్థపరచుచు సంచరించుచు నుండెను. ఆయన యూదుల దేశమందు యెరూషలేమునందు చేసిన వాటన్నిటినికి మేము సాక్షులము. ఆయనను వారు మ్రానున వ్రేలాడదీసి చంపిరి. దేవుడు ఆయనను మూడవ దినమున లేపి ప్రజలకందరికీ కాక దేవుని చేత ముందుగా ఏర్పరచబడిన సాక్షులకే, అనగా ఆయన మృతులలో నుండి లేచిన తరువాత ఆయనతో కూడా అన్నపానములు పుచ్చుకొనిన మాకే ఆయన ప్రత్యక్షముగా కనబడినట్లు అనుగ్రహించెను. ఇదియుగాక దేవుడు సజీవులకును మృతులకును న్యాయాధిపతినిగా నియమించిన వాడు ఈయనే అని ప్రజలకు ప్రకటించి దృఢ సాక్ష్యం ఇయ్యవలెనని మాకు ఆజ్ఞాపించెను. ఆయన యందు విశ్వాసముంచు వాడెవడో వాడు ఆయన నామం మూలంగా పాపక్షమాపణ పొందునని ప్రవక్తలందరూ ఆయనను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నారనెను. ఆయన యందు విశ్వాసముంచు వాడెవడో వాడు ఆయన నామము మూలంగా పాపక్షమాపణ పొందునని ప్రవక్తలందరూ ఆయనను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నారు. ఆయన యందు విశ్వాసముంచు వాడెవడో, ఆయన యందు విశ్వాసముంచు వాడెవడో వాడు ఆయన నామం మూలంగా పాపక్షమాపణ పొందునని ప్రవక్తలందరూ కూడా ప్రకటించారు. కాబట్టి మీరు కూడా ఆయన యందు విశ్వాసం ఉంచండి. మీ హృదయంలో ఆయనను దేవుడిగా నమ్మండి. మీ హృదయంలో ఆయనను రక్షకుడిగా నమ్మండి. విమోచకుడిగా మీరు నమ్మండి. మీరు కూడా పాపక్షమాపణను పొందుతారు అని పేతురు వాక్యాన్ని ప్రకటిస్తున్నాడు. పేతురు వాక్యాన్ని ప్రకటిస్తూ ఉంటే ఇప్పుడు పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగెను. వారు వింటూ ఉండగా గలతీ పత్రిక 3వ అధ్యాయంలో ఉంటుంది, విశ్వాసముతో ఉండుట మూలాన పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వస్తాడని దేవుని వాక్యంలో పౌలు జ్ఞాపకం చేస్తున్నాడు. విశ్వాసముతో వినుట మూలాన పరిశుద్ధాత్ముడు మనలోనికి వస్తాడని. అలాగే ఇక్కడ వారి యందు దేవుని యందు విశ్వాసం ఉంచండి అని ఇతడు ప్రకటించాడు. విశ్వాసముతో వారు వింటూ ఉండగా పరిశుద్ధాత్ముడు వారి మీదకి దిగి రావటం మనం చూస్తున్నాం ఇక్కడ. అప్పుడు సున్నతి పొందిన వారిలో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరము అన్యుల మీదకి సైతం కుమ్మరించబట్ట చూచి విభ్రాంతి నొందిరి. ఏలయనగా వారు భాషలతో మాట్లాడుచు దేవుని గణపరచుచుండగా వినిరి. అందుకు పేతురు, మనవలే పరిశుద్ధాత్మను పొందిన వీరు బాప్తిసం పొందకుండా ఎవడైనాను నీళ్లకు ఆటంకం చేయగలడా అని చెప్పి యేసుక్రీస్తు నామమందు వారు బాప్తిసం పొందవలెనని ఆజ్ఞాపించెను. తరువాత కొన్ని దినములు తమ యొద్ద ఉండమని వారు అతని వేడుకొనిరి. ఈ కొర్నేలి ఇంటిలో ఉన్నటువంటి బంధువులు, ముఖ్య స్నేహితులు అందరూ కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి, చక్కగా దేవుని యందు నమ్మకం ఉంచి వారు దేవుని మాటలు వింటూ ఉండగా పరిశుద్ధాత్ముడు వారి మీదకి దిగొచ్చాడు. వారి భాషలతో మాట్లాడడం మనం చూస్తున్నాం. ఇప్పుడు పేతురు అంటాడు, వీరు బాప్తిసం పొందకుండా ఎవరైనా ఆటంకపరచగలరా? ఎందుకంటే పరిశుద్ధాత్ముడే వారిలోనికి వచ్చాడు, పరిశుద్ధాత్ముడు వారి మీదకి దిగొచ్చాడు. ఇప్పుడు వారు బాప్తిసం పొందటానికి ఏంటి ఆటంకం అని వారు బాప్తిసం పొందినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఇక్కడ వాక్యమును సమయమందు అసమయమందు ప్రకటించుటకు ప్రయాసపడుము అని ఎందుకు చెబుతున్నాడు అంటే, ఇది సమాధాన వార్త, దేవునితో సమాధాన పడమని నిన్ను బ్రతిమలాడే వార్త ఇది. ఇది దేవుడు నీకు అనుగ్రహించిన రక్షణను పొందమని ప్రేరేపించే వాక్యం ఇది. ఆ రక్షణ నువ్వు పొందుట చేత నరకము నుంచి తప్పించబడి పరలోకములో దేవునితో పాటు యుగ యుగాలు ఉండటానికి నిన్ను తీసుకువెళ్ళడానికి సిద్ధపరిచినటువంటి రక్షణ ఇది.
అందుకే పేతురు చెప్పిన వాక్యం గురించి దేవదూత కొర్నేలితో అంటాడు, నీవును నీ ఇంటి వారును, 11వ అధ్యాయం 14వ వచనం, నీవును నీ ఇంటి వారును ఏ మాట వలన రక్షణ పొందుదురో ఆ మాటలు అతడు నీతో చెప్పునని తన ఇంటి నిలిచి తనతో చెప్పిన ఒక దేవదూతను చూచిన సంగతి మాకు తెలిపెను. దేవదూత చెప్పాడు, నీవు నీ ఇంటి వారు ఏ మాటల వలన రక్షణ పొందుతారో ఆ మాటలు అతడు నీకు తెలియచేస్తాడు అని. కాబట్టి దైవజనులు చెప్పినా విశ్వాసులు చెప్పినా దేవుని వాక్యాన్ని ప్రకటించినప్పుడు ఆ మాటలు ఏమిటి అంటే నీవు నీ ఇంటి వారు రక్షణ పొందటానికి అవసరమైన మాటలే చెబుతారు. కాబట్టి వాక్యమును ప్రకటించేటప్పుడు శ్రద్ధగా వినండి, విశ్వాసముతో వినండి, దేవుని వాక్యాన్ని నమ్మి వినండి. ఆ మాటలను వినిన తరువాత నమ్మండి, దాని ప్రకారం చెయ్యండి, ఖచ్చితంగా మీరు రక్షణ పొందుతారు. రక్షణ అనేది దేవుడు ఉచితంగా ఇచ్చేటటువంటిది. ఇంత గొప్ప రక్షణను మీరు నిర్లక్ష్యం చేసిన యెడల ఎలాగూ తప్పించుకుంటారు అని హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలో మనం చూస్తాం. ఇది గొప్ప రక్షణ. ఎంత గొప్ప రక్షణ అంటే ఒక మనిషి చచ్చిపోయిన తర్వాత నరకానికి వెళ్ళిపోతుంటే నరకం నుంచి విడిపించి పరలోకానికి చేర్చే అంత గొప్ప రక్షణ. ఎంత గొప్ప రక్షణ అంటే దేవునితో మనిషిని సమాధానపరిచే అంత గొప్ప రక్షణ. మనిషి యుగయుగాలు దేవునితో సహవాసం చేయడానికి పరలోకానికి చేర్చబడేటటువంటి గొప్ప రక్షణ ఇది. ఇంత గొప్ప రక్షణ ఈ దేవుని వాక్యం వినుట వలన వస్తుంది. కాబట్టి నీ ఇంటికి వచ్చే దైవజనులు చెప్పే దేవుని వాక్యాన్ని మీరు శ్రద్ధగా విని ఆ వాక్యం ప్రకారం చేయండి, మీరు రక్షణ పొందుతారు. కాబట్టి దేవుని యొక్క వాక్యం చెప్తుంది, వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము. అంటే సమయమందు అసమయమందు వాక్యాన్ని ప్రకటించడానికి ప్రయాసపడు తిమోతి అని పౌలు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ వాక్యం ఎందుకు ప్రకటించాలో ఇప్పుడు దాకా మనం నేర్చుకున్నాం. ఆ వాక్యము వలన నీవు నీ ఇంటి వారు ఎలా రక్షణ పొందుతారో ఆ మాటలు తెలియచేస్తున్నాడు. నీవు నీ ఇంటి వారు రక్షణ పొందడానికి ఏ మాటలు అవసరమో ఆ మాటలే వాక్యం తెలియచేస్తుంది. నీవు దేవునితో సమాధాన పడ్డం ఎలాగో ఆ మాటలే వాక్యం తెలియచేస్తుంది. కాబట్టి ఈ మాటల ప్రకారం నీవు జీవించి రక్షణ పొంది దేవునితో సమాధాన పడవలసిందిగా దేవుని నామం పేరట దైవ సేవకునిగా వేడుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడైన యేసయ్య, వాక్యమును సమయమందు అసమయమందు ప్రకటించమని నీ వాక్యం సెలవిస్తుంది. ఎందుకో ఇప్పటి వరకు నేర్చుకున్నాం, నీ వాక్యం వినుట వలన రక్షణ పొందుతాం కాబట్టి ఆ వాక్యపు మాటలు విని రక్షణ పొందే కృప ఈ మాటలు వింటున్న ప్రతి వారికి దయచేయమని యేసునామం పేరట ప్రార్థించి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు.